నమస్తే అండి, welcome to our channel. ఈరోజు చిక్కుడుకాయ దొండకాయలతోని ఉల్లికాడలు వేసి స్పెషల్గా కూర చేసుకుందాము. మన చెట్టుకి వెళ్ళిన చిక్కుడుకాయ తెంపుకుందాం. ఇప్పుడు ఇక్కడ నాన్న తెంపుకొస్తా, ఈడనే ఉండు నువ్వు. నేను ఈరోజు ఫస్ట్ టైం వెళ్తుంది. ఇప్పుడు మనం దొండకాయలు తెంపుకోతాము. దా దొండకాయలు తెంపుకుందాం. పట్టుకోనన్న, ఇట్లా పట్టుకో, నువ్వు పట్టుకో. ఇంకా కొన్ని దొండకాయలు తెంపుకొస్తా. ఇప్పుడు కొన్ని ఉల్లికాడలు ఉన్నాయి, తెంపుకుందాము. కొంచెం కొత్తిమీర తెంపుకుందాం. ఇప్పుడు ఇట్లా పట్టుకోనన్న, ఇది గట్టిగా పట్టుకోవాలి చూడు, చాలు. ఇప్పుడు కొంచెం పుదీనా తెంపుకుందాము, కూర చేద్దాం ఇప్పుడు మనము. తింటావా నువ్వు? తింటావా? ఆకలి అవుతుందా నాన్న నీకు? తొందర చేస్తా తిందు, సరేనా? మన తోటలో ఇట్లా పండించుకుంటే బాగుంటుంది. ఎక్కువ శాతం అయితే మేము కొనము, ఏమో లేనివి మాత్రమే కొంటాము. అసలు చాలా తక్కువ మేము కొనేది. అన్నీ మా చెట్లవే. ఆకుకూరలు అయితే అస్సలు కొనము. ఇంకా టమాటాలు మిరపకాయలు అంటే కొంచెం ఎప్పుడన్నా లేకుంటే తెచ్చుకుంటాము, సరిపోకుంటే. ఇవి తినడం వల్ల మాకు ఆరోగ్యం కూడా చాలా మంచిగా ఉంది. తొందర తొందర ఈ ఉల్లికాడలు, దొండకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసి పెట్టుకుంటా.
ఇంక వంట స్టార్ట్ చేద్దాం మనము. మట్టి కుండ ఇందులో వేస్తాము. కూర కావాల్సినవి నూనె, కారం పొడి, నువ్వుల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, ఇక ఉల్లిపాయలు, దొండకాయలు, పుదీనా, కొత్తిమీర, మెంతికూర, ఉల్లికాడలు, చిక్కుడుకాయ. నూనె వేడెక్కింది కదా, ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇక అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఇప్పుడు దొండకాయలు వేసుకుందాము. చిక్కుడుకాయలు కూడా వేసుకుందాం. కొంచెం మగ్గనిద్దాం. కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు పుదీనా వేసుకుందాం. పుదీనా వేసుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొంచెం వేసుకొని మళ్ళీ కొంచెం లాస్ట్లో వేసుకుందాం. మళ్ళీ ఇంకొంచెం మగ్గాలి. ఇంకా కొంచెం సేపు మగ్గింది కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. 2 చెంచాల కారం వేసిన చాలు సరిపోతుంది. కొంచెం ఉప్పు వేసుకుందాం. మగ్గింది కదా, ఇంకా కొంచెము నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అట్లా ఉడకనిద్దాం. ఇక ఇవతల జొన్న రొట్టె వేసుకుందాము, మార్చుకుందాం ఇతలకి. నేను జొన్నలు తైదలు కలిపి వేపించుకొస్తా పిండి. తైదలు కూడా మంచివి అంట కదా, అందుకోసం.
ఉడికింది కూర. ఇప్పుడు ఉల్లికాడలు వేసుకుందాం. ఉల్లికాడలు, మెంతి కూర కొంచెం సేపు మూత పెడదాం. మళ్ళీ తీసేది రొట్టేసేది.
ఎయ్యి తీయి, నేను వేస్తున్నా.
ఉడికింది కూర. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందాం, కొంచెం నువ్వుల పొడి కొంచెం ఎక్కువనే వేసుకుందాం. కొంచెం కొత్తిమీర ఉంది కదా, ఏం వేసుకుందాం ఇప్పుడు. ఇంకా కాస్త నువ్వుల పొడి వేసుకుందాం. అయిపోయింది. ఇంకో 2 నిమిషాలు అయినాక దింపేసుకోవాలి, అంతే. ఇక అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇక ఇగో మట్టి కుండలో వేసుకుంటాం కదా, ఎంత మంచిగా ఉడుకుతుంది చూడండి. ఇక ఒక 5 నిమిషాలైనా కూడా ఉడుకుతూనే ఉంటుంది. అయిపోయింది. ఇక తీసేసుకుందాం కూర. ఇంతేనండి చిక్కుడుకాయ కూర, జొన్న రొట్టె. మీరు కూడా చేసుకోండి మీ ఇంట్లో సంక్రాంతి స్పెషల్గా ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వంటకం మీకు నచ్చితే మీరు కూడా మీరు ఇంట్లో చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.